Hi everyone, welcome back to our channel Bindhureddy world. Egg fry ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Egg fry ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసుకుందామండి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత కుక్కర్ పెట్టుకొని 4 ఎగ్స్ తీసుకొని వాటర్ క్వాంటిటీ ఎంత కావాలో అంత వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని 2 విజిల్స్ వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలండి. వాటర్ అనేది ఎగ్స్ మునిగేంత వరకు పోసుకుంటే చాలండి, ఎక్కువ పోసుకున్నా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. నేనైతే ఎప్పుడు ఉడికించుకున్న ఎగ్స్ని కుక్కర్లోనే ఉడికించుకుంటానండి. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. స్టీమ్ మొత్తం వెళ్ళేంత వరకు వెయిట్ చేసి కొంచెం సేపు పక్కన పెట్టాలండి. ఎగ్స్ వెంటనే పొట్టు తీయకూడదు, తీసామంటే సరిగా రాదు. కాబట్టి కొంచెం సేపు వెయిట్ చేసిన తర్వాత కొంచెం చల్లారనిచ్చిన తర్వాత ఎగ్స్కి పొట్టు తీసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. లోపల ఉన్న ఎల్లోని కట్ చేయకుండా సపరేట్గా తీసుకుంటే బాగుంటుందండి. మనం వేయించేటప్పుడు అది విడివిడిగా పోకుండా అట్లే ఎగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, ప్లస్ స్మాష్ అవ్వకుండా ఉంటుందండి. కాబట్టి లోపల ఉన్న ఎల్లో కలర్ ఎగ్గును మాత్రము సపరేట్గా తీసుకోండి, వైట్ను మాత్రము కట్ చేసుకోండి. మీకు ఏ సర్కిల్లో కావాలంటే ఆ సర్కిల్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటున్నానండి. మరీ సన్నగా కట్ చేయకండి, అది మనం ఫ్రై చేసేటప్పుడు విరిగిపోతుంది. ఒక ఎగ్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసినప్పుడు హాఫ్ పార్ట్ 4 విధాలుగా కట్ చేసుకోవాలండి. అంటే 4 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. అన్ని ఎగ్స్ని పైన వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కర్రీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏదో చూద్దామండి. నేనైతే egg బాయిల్ చేసుకోవడానికి కుక్కర్ యూస్ చేస్తానండి. మీరు ఎలా యూస్ చేస్తారు, ఏ విధంగా యూస్ చేస్తారు అనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. నేనైతే పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి. మీరు మీడియం సైజు ఉన్న 2 తీసుకోండి, సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీరని నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా ఒక బౌల్లో పెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర తాలింపు కోసం, అట్లాగే కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, పెప్పర్ పౌడర్ ఇవి ఉంటే చాలండి. వీటితో పాటు ఆయిల్. ఇప్పుడైతే మనము ఫ్రై ప్రాసెస్ చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఈ రెండు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ అనేది వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగాలి, కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. వేగిన తర్వాత దాంతోపాటు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం బాగా వేగాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. బ్రౌనిష్ కలర్ వచ్చేది మనకు ఆటోమేటిక్గా కలర్ అనేది తెలుస్తుందండి. ఇక్కడ 2-3 సెకండ్స్ అయితే మనము ఆనియన్స్ని ఫ్రై చేస్తాము. పచ్చివాసన బాగా పోవాలి. పచ్చివాసన పోయేదాకా వేస్తాం కాబట్టి మధ్య మధ్యలో మాడిపోకుండా ఆనియన్స్ని అయితే కలుపుకుంటూ ఉండాలండి. దాని తర్వాత కరివేపాకు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న 2 సెకండ్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనము పక్కన పెట్టుకున్నాం కదండి ఇంగ్రీడియంట్స్, అవన్నీ ఒకేసారి ఆయిల్లో వేసేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, బ్లాక్ పెప్పర్ పౌడర్ ఇవన్నీ కలిపి ఒకేసారి వేసేసుకోవాలండి. ఈ పొడులన్నీ యాడ్ చేసుకునే ముందు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి, లేదంటే అది మాడిపోతుంది. అవి వేసిన తర్వాత 2 సెకండ్స్ వేయిస్తే సరిపోతుందండి. దాని తర్వాత egg అనేది మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అందులో 2 పార్ట్స్గా డివైడ్ చేసాం మనము. ఎల్లో కలర్ ఒకటి, వైట్ కలర్ ఒకటి. వైట్ కలర్ని మాత్రం ముందుగా యాడ్ చేసుకోవాలి, ఎల్లో కలర్ని ముందుగానే యాడ్ చేయకూడదు. అలా చేసినామంటే మొత్తం విరిగిపోతుంది. చాలా డెలికేటెడ్గా ఉంటుంది కాబట్టి, ఆల్రెడీ బాయిల్డ్ egg కాబట్టి వైట్ పార్ట్స్ని వేసుకొని మెల్లగా కలుపుకోవాలి. ఎక్కువ స్మాష్ అయిపోయినట్టు కలిపినామంటే ముద్ద ముద్దగా అయిపోతుందండి. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా డెలికేటెడ్గా కలుపుకోవాలి. దాని తర్వాత egg కలర్ ఎల్లో ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. కొంచెం ఒక 2-3 సెకండ్స్ వేయించుకున్న తర్వాత కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్క 2 సెకండ్స్ ఉన్న తర్వాత దించేసుకుంటే సరిపోతుందండి. వేడి వేడిగా టేస్టీ egg fry అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందని కామెంట్స్ చేయండి. ఈ egg fry అనేది రైస్లోకి సైడ్ డిష్గా కానీ, చపాతీలోకి కానీ, పరోటాలోకి కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. పప్పుతో ఇంకా పప్పు, అన్నము, egg fry ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి. నేనైతే ఈ మధ్య ఇలాగే చేసుకోవడం స్టార్ట్ చేశాను. Thank you for watching అండి.